అసలు నేను శ్మశానంలో పూజలు చేద్దామన్నమేమిటి, ఆ భయంకరాకారుడెవడో పుట్టుకురావడమేమిటి?
చీ నోర్మేయండి. ఇన్నాళ్లకు వజ్రాలహారం ఇచ్చిన మంచి గిరాకీ దొరికింది కదా, మొత్తం మొలతాడుతో సహా దోచేద్దాం అనుకుంటే చేతకందద్దంలాగా చేశారు.
ఏ బాలాంబికే, దీని నోటికో ప్లాస్టర్ పడిపోతే ఎంత బాగుండు. ఉన్నట్టుండి ఆ కపాలానికి ఇంత పవర్ వచ్చింది ఏమిటి? నిజంగానే దీనికి ఇంత పవర్ వచ్చిందా? ఇంకోసారి టెస్ట్ చేస్తే తెలుస్తుందిగా. ఏ బాలాంబికే, దీని ప్లాస్టర్ని మాయం చేయి. అవును, దీనికి పవర్ వచ్చింది. ఎలా వచ్చిందబ్బా? ఇదంతా వాడి మహిమే. యాహూ జేంజరాగే బబ్లు.
మీ మాయలు మంత్రాలు నా దగ్గర కాదు. ముందు మీరు ఆ తలమాసిన తలపాగాల్ని వెతికి పట్టుకోండి.
వెతకక్కర్లేదు, చూడు నా మహిమ. హే బాలాంబికే, ఆ నక్క నాగభూషణం గాడు ఎక్కడున్నాడో అక్కడికి తీసుకెళ్ళు.
ఈ రాక్షసుడి గాడు ఎవడరా? అయినా ఈ అమరేష్ దోశ గాడు ఎక్కడ తెచ్చాడో?
ఇక్కడే చచ్చి తిని.
నువ్వా? నువ్విక్కడికి ఎలా వచ్చావు?
వెరీ సింపుల్, ఇంట్లో మాయమయ్యాను, ఇక్కడ ప్రత్యక్షమయ్యాను.
అబ్బా, అంత గొప్ప మాంత్రికుడువా?
ఏ డౌటా? అయితే ఏం కావాలో కోరుకో.
ఒకటి కాదు రెండు కోరుకుంటాను.
కోరుకొను, అదియును నా కపాలంబు దక్క.
ఒకటి, నేను రావు బహదూర్ కావాలి. రెండు, ఈ గొట్టంగడు నాకు అసిస్టెంట్ కావాలి.
ఖామోష్! జై బాలాంబికే. వాణ్ణి వీడిగా చెయ్యి, వీణ్ణి వాడిగా చెయ్యి.
ఇదేంట్రా నేను నీ గెటప్లో చిక్కడిపోయాను?
Shut up please. రా ఊరే అంటానికి నేను నీ అసిస్టెంట్ కాదురా. I am Rao Bahadur పీకే. ఆ పోజెంట్రా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని బతకరా. ఆ చేతులేంట్రా ప్లీజ్, గోతిగా నక్కలాగా.
ఇన్నాళ్ళు నువ్వు ఇదే పనిగా చేసింది.
వెనకమాల చరిత్రలొద్దు.
ఆ వద్దంటే పోద్దేటి?
అసలు నీ ఉద్దేశం ఏంట్రా ప్లీజ్?
నీ ఉద్దేశమే నా ఉద్దేశం ప్లీజ్. ఈ దెబ్బతో నువ్వు
ఔ నక్క నాగభూషణ వ్యాసమో, నక్క ఎర్రగా ఉండునో, నాగభూషణం నల్లగా ఉండునో, నాగభూషణముకు నక్క వలె నాలుగు కాళ్ళు ఉండునో, కానీ వీడి ముందు కాళ్ళని చేతులు అనుకును. నక్క గడ్డి తినదు, వీడు గడ్డి తినును. నక్క విషమ జంతువు కాదు, వీడు విషమ జంతువు. కనుక నక్కెక్కడా, నాగభూషణం ఎక్కడా?
తగ్గిపోయింది తగ్గిపోయింది. నా బతుకు తగలయ్యా. అలాంటోని ఇలా అయిపోయినేంటి? ఆఖరికి ఈడు కూడా లోకు అయిపోయాను. ఇదిగో అమరీష్ దోశ, ఆడు రెండు అడిగాడు కదా, నేను ఒకటి అడుగుతాను.
కోరుకొనుము, అదియును నా కపాలంబు దక్క.
అర్జెంటుగా మా ఇద్దరిని రివర్స్ చేసేయి.
జై బాలాంబికే. వీళ్ళిద్దరినీ రివర్స్ చేసి పారే.
ఆ ఏంటి ప్లీజ్, ఇప్పుడు చదువు ఈ నక్క నాగభూషణం వ్యాసం.
చదువుతాను చదువుతాను, ఇంకెంత?
ఆపేహ నీ ఏదో బీపీ గోల నువ్వును. అసలు ఆ దుష్టశక్తిగాడు రాత్రి ఆ తుప్పు పట్టిన కత్తి కోసం ఎందుకెళ్ళాడు, అసలు ఆడి స్కీమ్ ఏంటని ఇక్కడ అడుగు.
భలే జ్ఞాపకం చేసావు ప్లీజ్.
ఆ
ఆ ఆ తుప్పు కత్తి స్కీమ్ ఏంటి చెప్పు ప్లీజ్.
జస్ట్ ఏ మినిట్, నా శిష్యుణ్ణి అడిగి చెప్తాను. జై బాలాంబికే. ఆ తుప్పు కత్తి రహస్యమేమిటో విప్పు. ఆ, అర్జెంటుగా ఆ తుప్పు కత్తి రహస్యం చెప్పు.
గౌరీ, అరవకు, నేనే, కంగారు పడకు. ఆ జిడ్డు మొహం గుడికెళ్ళిందా? సమయం చూసుకునే వచ్చాను. ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా? ఏం ప్లాన్ నీ బొంత. దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను. ఎందుకో తెలుసా? ఒకవేళ నిన్నిలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం. ఎలా ఉంది నా ప్లాను? గౌరీ,
ఆగు, వెంటనే నువ్వు మా ఇంట్లో పని మానేయ్.
అన్యాయం, అక్రమం, దారుణం. భామ, పని మనిషిని మాన్పించి నా చేత అంట్లు తోమిస్తావా? నేను ఆఫీసర్నే.
ఆఫీసర్లంతా పని మనిషిని వాటేసుకోరు.
చెప్పానుగా, నువ్వు అనుకున్న దాన్ని పట్టుకున్నానని.
కాదు, అదనుకుని నన్ను పట్టుకున్నారు.
ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నానో తెలిసేలోగానే నా చేత ఇలా అంట్లు తోమిస్తావా?
మీ ప్లాన్ అంతా నాకు తెలిసింది. ఈ జన్మలో ఈ ఇంట్లో పని మనిషిని పెట్టను. త్వరగా కానివ్వండి, అవతల బట్టలు ఉతకాలి.
ఆ బట్టలు కూడా ఉతకాలా?
తళతళ పెళ పెళ మీ ఆవిడ పని మనిషిని మానిపించిందని బాధపడకండి. మీ ఇంట్లో అంట్ల గిన్నెలు నక్షత్రాల్లా మెరవాలంటే కృష్ణమూర్తి ఏ పౌడర్ వాడతాడో తెలుసుకోండి.
నీ కట్టె, నీ బొగ్గు, నీ మసి, నీ బూడిద, నీ శ్రాద్ధం.
విన్నారుగా? మీ పాత్రల నక్షత్రాల్లా తళతళలాడాలంటే నా కట్టె, నా బొగ్గు, నా మసి, నా బూడిద, నా శ్రాద్ధాన్నే వాడండి.
Good morning sir.
శుభోదయం. వెళ్ళి కూర్చోరా, కూర్చోండి.
అయ్యో సార్, మా నెంబర్లన్నీ సీరియల్లో ఉండాలి కదా సార్.
ఉండాలిరా, కానీ నేనే చిన్న ట్విస్ట్ చేశాను, వెళ్ళి వెతుక్కోండి.
అయిపోయారు.
నా పక్కన ఈ కొత్త అమ్మాయి ఎవర్రా?
క్యాండిడేట్ పక్కన పడితే హ్యాపీగా కాపీ కొట్టుకోవచ్చు.
Very very good morning sir.
శుభ శుభోదయం.
సార్ నా నంబర్ కనిపించట్లేదు సార్.
ఎందుకు కనిపిస్తుందిరా? దగ్గరుండి నన్ను ప్రిన్సిపాల్కి పట్టించావు కదా, అందుకే నీకు స్పెషల్ అరేంజ్మెంట్స్ చేశా. ఇక్కడ కూర్చో.
ఎందుకు సార్?
ఎందుకంటే నువ్వు ఎంత ఎదవో అందరికీ తెలియాలి కదా, అందుకని. కూర్చో. ఇదిగో ప్యాడు, ఇదిగో క్వశ్చన్ పేపరు, ఇదిగో ఆన్సర్ పేపరు.
ఆన్సర్ పేపరు,
ఒట్టి ఆన్సర్ పేపర్ కాదురా, ఇదిగో టెక్స్ట్ బుక్, ఇదిగో గైడ్. ఇవన్నీ చూసి అందులో కనీసం ఒక్క ప్రశ్నకైనా నువ్వు కరెక్ట్గా ఆన్సర్ రాసావంటే నేను నా ఉద్యోగానికి రాజీనామా చేస్తాను.
సార్ నాకెందుకు సార్ ఈ బుక్కులు ఈ గైడ్లు? నేను నా బుర్ర బుర్ర ఉపయోగించి రాస్తాను సార్.
నువ్వు బుర్ర బుర్ర ఉపయోగించి రాస్తావా? సరే రాయరా, బుర్ర బుర్ర ఉపయోగించి రాయ్. రై ఏంటది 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 ఏంటది?
ఇది నా పార్టీ ఫండ్ బాక్స్ సార్, ఎప్పుడు నాతోనే ఉంటుంది.
చూపించు చూపించు చూపించు.
సార్, మీరు బుక్కులు గైడ్లు ఇస్తేనే వద్దన్నాను, నన్నే అనుమానిస్తారా sir?
No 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 question మూత ఓపెన్ చేసి చూపించు.
చూడండి.
రాసుకో రాసుకో.
ఏ చూపివా?
తెలియట్లేదురా. అయ్యో
ఏ పద్మ, నీ పేపర్ ఇవ్వా ప్లీజ్. ఏ చూపివా?
క్వశ్చన్ పేపర్ చూసే బిత్తరపోతున్నాడు వీడు, ఇంకేం రాస్తాడు?
బుక్స్లో ఆన్సర్లు ఎతికే కెపాసిటీ ఉంటే ఈ అరేంజ్మెంట్లు ఎందుకు?
ఇదేంటారు బాబు పేపర్ ఇంత టఫ్గా ఉంది? ఇది కూడా పిడుగ్గాడి కొట్టే ఉంటుంది.
రేయ్, బుర్ర గోకినా నీకు తెలియలేదురా?
సార్ మీరా గోకింది? నేనే గోక్కున్నాను అనుకున్నాను సార్.
అమ్మో, వీడితో పెట్టుకోకు. ఏంట్రా ఏంటి ఏంటి?
ఈరోజు తెలుగు పేపరా సార్?
అవును.
నేను ఇంగ్లీష్ ప్రిపేర్ వచ్చాను సార్.
నువ్వు ఇంగ్లీష్ అని ప్రిపేర్ అయ్యావా? నేను నీకు సున్నా వేయిద్దామని ప్రిపేర్ అయ్యాను. నా దగ్గర కాదు నాటకాలు.
ఉండరా, క్వశ్చన్ అర్థం కాక నేను చూస్తుంటే.
రే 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 శాస్త్రి, చంపేస్తా కాపీ కుట్టావంటే. ఆ టైం అయిపోయింది, పేపర్లు ఇవ్వండి.
అరే కృష్ణ, ఈ పేపర్ ఫస్ట్ ఇవ్వనివ్వండి.
ఇచ్చేసేయండి ఆన్సర్ షీట్స్.
గోవిందా గోవిందా, ఈ పేపర్
మళ్ళీ వచ్చే జన్మలో కలుద్దాం.